వీరాభిమన్యు చిత్రంలో టైటిల్ రోల్ పోషించి మంచి గుర్తింపు తెచ్చుకున్న నటభూషణ శోభన్ బాబు మరో 20 ఏళ్ల అనంతరం నటించిన చిత్రం అభిమన్యుడు. గోరింటాకు చిత్రం తర్వాత యువ చిత్ర అధినేత కె మురారి దర్శకరత్న దాసరి శోభన్ బాబు కాంబినేషన్లో నిర్మించిన చిత్రం ఇది. ఆంధ్రప్రభ వారపత్రికలో సీరియల్గా వచ్చిన కొమ్మనాపల్లి గణపతిరావు నవల ఈ చిత్రానికి మూలం. విజయశాంతి, రాధిక వీరితో పాటు సిల్క్ స్మిత కూడా ఈ సినిమాలో ప్రధాన పాత్ర పోషించడం విశేషం. మోడర్న్ డ్రెస్సుల జోలికి పోకుండా ఆశాంతం స్మిత చీరలోనే కనిపించడం అభిమన్యుడి చిత్రానికి మరో విశేషం. జిల్లాల వ్యాపారం అప్పుడే వృద్ధి చెందడంతో మంచి రేట్లకు అభిమన్యుడి చిత్రాన్ని అమ్మారు నిర్మాత మురారి. 1984 సెప్టెంబర్ 7న 30కి పైగా కేంద్రాల్లో విడుదలైన అభిమన్యుడు షిఫ్టులతో హైదరాబాద్లో, ఉదయం ఆటతో వైజాగ్లో 100 రోజులు ఆడింది. కెవి మహాదేవన్ స్వరపరిచిన ఆకేసి పప్పేసి, సూర్యుడు చూస్తున్నాడు వంటి పాటలు సంగీత ప్రియుల్ని ఆకట్టుకున్నాయి.